రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1961వ సంవత్సరంలో ఇద్దరు మిత్రులు అనే చిత్రం కోసం శ్రీ ఆరుద్ర రచించినటువంటి గీతానికి శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన అమరగాయకులు పూజ్య గురుదేవులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు మన సంగీత సరస్వతి గానకోకిల శ్రీమతి పి సుశీలమ్మ గారితో పోటాపోటీగా ఆలపించిన హుషారైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం. హలోహలోఓఅమ్మాయిపాతరోజులుమారాయిఆడపిల్ల అలిగినచో వేడుకొనడు అబ్బాయి. హలోహలోఓఅమ్మాయిపాతరోజులుమారాయిఆడపిల్ల అలిగినచో వేడుకొనడు అబ్బాయి.
ఓహో బడాయి చాలోయి కోతలెందుకు పోవోయి, ఆది నుంచి లోకంలో ఆడవారిది పైకి. ఓహో బడాయి చాలోయి కోతలెందుకు పోవోయి, ఆది నుంచి లోకంలో ఆడవారిది పైకి.
నిజానిజాలు తెలియకనే నింద వేసే పొరపాటు, నిజానిజాలు తెలియకనే నింద వేసే పొరపాటు, నాటికి నేటికి మీకు అలవాటే. హలోహలోఓఅమ్మాయి అవును మీదే పై చేయి.
బిట్టు చేసే మగవారి గుట్టు మాకు తెలుసోయి, బిట్టు చేసే మగవారి గుట్టు మాకు తెలుసోయి, మనసులో మమతలో పైకి వేషాలు. ఓహో బడాయి చాలోయి కోతలెందుకు పోవోయి, ఆది నుంచి లోకంలో ఆడవారిది పైకి. ఓహో బడాయి చాలోయి కోతలెందుకు పోవోయి, ఆది నుంచి లోకంలో ఆడవారిది పైకి.
లడాయి చేసే స్త్రీ జాతి రాకమానదు రాజీకి, లడాయి చేసే స్త్రీ జాతి రాకమానదు రాజీకి.
గెలుపు కోసం మగవారు, గెలుపు కోసం మగవారు కాళ్ళ బేరములాడకపోరు, ఓహో బడాయి చాలోయి, కోతలెందుకు పోవోయి, ఆది నుంచి లోకంలో ఆడవారిది పైకి.
హలోహలోఓఅమ్మాయిపాతరోజులుమారాయిఆడపిల్ల అలిగినచో వేడుకొనడు అబ్బాయి. హలోహలోఓఅమ్మాయి అందుకొనుమా నా గుడ్ బై. ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.